ఏపీలో ఎండల తీవ్రత రోజురోజుకి భారీగా పెరుగుతోంది. ఏప్రిల్ ప్రారంభంలోనే ఎండల ధాటికి జనం అల్లాడిపోతున్నారు. ఉదయం పది గంటల నుంచే భానుడు తన ప్రతాపాన్ని చూపిస్తున్నాడు. దీంతో జనం బయటకు రావాలంటేనే భయపడిపోతున్నారు. సాయంకాలం ఆరు గంటలు గడిచినా ఎండవేడి మాత్రం తగ్గడం లేదు. ఈ నేపథ్యంలో వాతావరణ శాఖ కీలక హెచ్చరిక జారీ చేసింది. ఏపీలో రానున్న మూడు రోజుల్లో ఎండ తీవ్రత భారీగా పెరగనున్నట్టు తెలిపింది. దీంతో పాటుగా ఎల్నినో ప్రభావంతో ఏప్రిల్ మే నెలలో రాష్ట్ర వ్యాప్తంగా అధిక ఉష్ణోగ్రతలు నమోదవుతాయని కూడా వాతావరణ శాఖ అధికారులు చెబుతున్నారు. ముఖ్యంగా రానున్న మూడు రోజుల్లో ప్రతిరోజు ఒక డిగ్రీ సెల్సియస్ ఉష్ణోగ్రత అధికంగా నమోదయ్యే అవకాశం ఉందని చెబుతున్నారు. ఇప్పటికే రాష్ట్రంలో సాధారణంగా కంటే రెండు నుంచి మూడు డిగ్రీల సెల్సియస్ అధిక ఉష్ణోగ్రతలు నమోదవుతున్నాయి. కర్నూలులో అత్యధికంగా నలభై రెండు డిగ్రీలు, నంద్యాలలో నలభై రెండు డిగ్రీలు, అనంతపూర్లో నలభై ఒక డిగ్రీలు, కడపలో నలభై ఒక డిగ్రీల ఉష్ణోగ్రత నమోదైనట్టు వాతావరణ శాఖ అధికారులు తెలిపారు. ఈసారి వేసవి అత్యంత తీవ్రంగా ఉండనుందని కూడా వాతావరణ శాఖ అధికారులు హెచ్చరిస్తున్నారు. దేశంలోని పలు రాష్ట్రాలతో పాటు ముఖ్యంగా తెలుగు రాష్ట్రాల్లో ఎండలు తీవ్రంగా ఉంటాయని చెప్తున్నారు. రాయలసీమ, పశ్చిమ బెంగాల్లోని పలు ప్రాంతాలు, తూర్పు మధ్యప్రదేశ్లోని కొన్ని చోట్ల రానున్న మూడు రోజులు వడగాల్పులు వీయనున్నాయి. దేశమంతా వచ్చే వారం రోజులు వడగాల్పులు తీవ్రత అధికంగా ఉండనుందని తెలుస్తోంది.